Paduta Teeyaga చల్లగా.
చివరి జంట Tejaswini Rohit. Tejaswini Rohit, సిరివెన్నెల రచన ఇది కూడా, Mani Sharma సంగీతం, కేకే అండ్ మహాలక్ష్మి పాడారు. ఇంద్రా సినిమా నుంచి Dai Dai Damma. ఓకే.
తుమ్ తుమ్ తాతుకుం తాతుకుం తా తుమ్ తుమ్ తాతుకుం తాతుకుం తుమ్ తుమ్ తాతుకుం తాతుకుం తా తుమ్ తుమ్ తాతుకుం తాతుకుం. లుత్తియా లుత్తియా. Dai Dai Damma కులుకే కుందనాల బొమ్మ, నీతో పని ఉందమ్మా నడిచే కొండపల్లి బొమ్మ.
దాయి దాయి దామా పలికే కంటు కోయిలమ్మ, నీపై మనసైందమ్మా నా నిండు చందమామ.
ఒళ్ళో వాలుమా
వయసే ఏలుమా
నిలువెల్లా విరబూసే నవ యవ్వనాల కొమ్మ.
తొలి జల్లై తడిపేసి సరసాల కొంటెతనమా.
దాయి దాయి దామా కులుకే కుందనాల బొమ్మ, నీతో పని ఉందమ్మా నడిచే కొండపల్లి బొమ్మ.
హే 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 దాయి దాయి దామా పలికే కంటు కోయిలమ్మ, నీపై మనసైందమ్మా నా నిండు చందమామ.
టకటకమంటూ తలుపుని తట్టి తికమక పెట్టే లకుముకి బిట్ట, నిన్ను వదిలితే ఎట్టా?
నిలబడమంటూ నడుమును పట్టి కితకిత పెట్టే మగసిరి పిట్ట, కథ ముదిరితే ఎట్టా.
కేరింతలాడుతూ కవ్వించలేవా, కాదంటే ఇప్పుడు తప్పేదెలా?
కాదంటే ఎప్పుడు నీ కౌగిలింతకు చాలంటూ లేదా, ఏం దుడుకు బాబు ఆపేదెలా,
కోరిందే కదా
మరి ఇంతిదా
మరి కొంచెం అనిపించే ముచ్చటింత చేదా.
వ్యవహారం శృతి మించి సుకుమారి బెదిరిపోదా.
హాయ్ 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 అరే రే బయట జారిపోయే పాప గమనించవే మా కొంప మునిగిపోయే.
Hello, Mr. DJ. Once more, let's go. Everybody get onto the floor.
పురుషుడి నిట్ట ఇరుకున పెట్టే పరుగులు బరువా సొగసులు బరువా ఓ తుంటరి మగువా.
సొగసులు హిట్ట ఎదురుగా పెట్ట ఎగబడలేవా, తగుజత కావా నా వరసైపోవా.
అల్లాడిపోకే పిల్ల మరియా కళ్యాణ ఘడియా రానియవా.
అరే అందాక ఆగదు నీ అల్లరి నీ హితబోధలా శృతి మించవా,
వాటం వారెవా
ఒళ్ళు బాలవా
అనుమానం కలిగింది నువ్వు ఆడపిల్లవేనా.
సందేహం లేదయ్యో నీ పడుచు పదును పైన.
దాయి దాయి దామా కులుకే కుందనాల బొమ్మ, నీతో పని ఉందమ్మా నడిచే కొండపల్లి బొమ్మ.
హే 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 హాయ్ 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 కొరికే కళ్ళు చేరిపోయి, అయినా అది కూడా ఏదో కొత్తకుంటే హాయ్ హాయ్.
Indra సినిమా ఎంత పెద్ద హిట్టో అందులో మ్యూజిక్ కూడా అంత పెద్ద హిట్. అన్ని పాటలు బాగుంటాయి. ఇందులో ఫలానా పాట బాగోలేదు అనేది ఉండదు, చాలా బాగుంటుంది. ఈ పాటలో ఎస్పెషల్లీ గాయని గాయకులతో పాటు ఆర్కెస్ట్రా సరే అనుకోండి, ప్లేబ్యాక్ ఇప్పుడు వీళ్ళ వాళ్ళు ఎంత వాళ్ళ కోఆపరేషన్, వాళ్ళు పాడిన విధానం చూస్తే ఇది ఒక కలెక్టివ్ వర్క్ లాగా చాలా బాగుంది. పాట అద్భుతంగా వచ్చింది, చూడటానికి కూడా చాలా ముచ్చటగా అనిపించింది. గుడ్, చాలా బాగా పాడారు.
Thank you
Very very good.
Excellent.
thank you sir.
Paduta Teeyaga చల్లగా.